నువ్వు ఏ తోవలత్త బిడ్డ, ఏ దారినత్త బిడ్డ, సరోజన బిడ్డ కోరమ్మా, నువ్వు ఎక్కడెళ్ళి పోతున్న తల్లి రాజు ఉండబడికి ఇద్దరు బిడ్డలు అది చేస్తాంది. ఓ బిడ్డలారా, దక్కని బిడ్డలారా, దుఃఖం పెట్టిపోయిల్లా. చుక్కలాంటి చుక్కల్లో కోడి వేల చుక్కల్లో ఏ చుక్క అయినా నీ బిడ్డ కోరవా, మళ్ళీ ఎన్నడత్తారో నీ బిడ్డ సరోజనా.
సుక్కల్లా పొడవేల సుక్కల్లా బిడ్డ కూరవ మల్లెన్న రత్తాలో నీ బిడ్డ సరోజన.
అమ్మా పోతన్నా పోతన్నా నేను వెళ్ళిపోతన్నా, నేను వెళ్ళిపోతన్నా, నా బాకీ తీరింది, నా రుణం ఒడిసింది, నేను వెళ్ళిపోతన్నా.
మూడంటి పువ్వుల్లో మూడు వేల పువ్వుల్లో ఏ పువ్వు అయినా నీ బిడ్డ కూరవ మల్లెన్న రత్తాలో నీ బిడ్డ సరోజన.
యా పాపకారి దేవుడు పాపుక పాయన, దోసకారి దేవుడు తోసిగా కొనవాయే, ఇల్లెళ్ళి పోవంగా ఇల్లు చిన్నవాయనా, వాడెళ్ళి పోవంగా వాడు చిన్నవాయనా.
మూడంటి చిలకల్లా మూడు వేల చిలకల్లా ఏ చిలక అయినా నీ బిడ్డ కూరవ చిలక అయినా నీ బిడ్డ సరోజన.
నాకు కట్టెక్కి కొట్టినరు గండాపు సెక్కల్లా, గండాపు సెక్కల్లా గండం వైతన్నా, తిరిగన్న సెక్కల్లా సిరుసులు ఉడికేనా, మరిగన్న సెక్కల్లా మాసాలు ఉడికేనా.
మూడంటి గుళ్ళల్లా మూడు వేల గుళ్ళల్లా ఏ గుడి వేనాలో నీ బిడ్డ కూరవ మల్లెన్న రత్తాలో నీ బిడ్డ సరోజన.
ఓ అమ్మా నేనెళ్ళిపోతున్నా ఓ తల్లి, నా బాకి తిరుగుతున్న రుణం వాసిపోతుంది, నీకు నీ బిడ్డలు ఉండబడికే నీకెంత తీరుండనేవా. వాడు పాపకారి దేవుడు పాపుక పాయన, దోసకారి దేవుడు దోసిగా కొనవాయే, ఇల్లెళ్ళి పోవంగా ఇల్లు చిన్నవాయనా, వాడెళ్ళి పోవంగా వాడు చిన్నవాయనా.
మూడంటి పువ్వుల్లో మూడు వేల పువ్వుల్లో ఏ పువ్వు వేనాలో నీ బిడ్డ కూరవ మల్లెన్న రత్తాలో నీ బిడ్డ సరోజన.
నాకు నా బిడ్డలు ఉంటే నన్ను అవతలేత్తలు అనుకున్నావా అవ్వా, అవ్వా రాజవ్వా, ఇలా ఇద్దరు బిడ్డలు పోతారు అవ్వా, అయ్యో వేరే తవ్వ దొరుకుతుంది, అయ్యో ఉప్పలే వేరే తవ్వ దొరుకుతుంది. ఇలా మా నాన్న మాకుంటే మాకెంత హీరోని, ఏ బిడ్డకైనా కనకున్న కనతాలే ఉండాలి, కనకున్న కనతానే ఉండాలి. మాకు మా ఏమైనా తవరు నాయనా, నువ్వు ఏ రాజున పోతే నాయనా, నువ్వు ఏ దేశంలో పోతేవా అని. ఓ మన ఇంటికి అత్త నీ కట్టబడదావా, నీ బాధ నడుతేవా. పాపకారి దేవుడు మాకు పోయిన దోసకారు దోసుకొని పోతాండు. ఎన్నడన్నా నా బిడ్డ నీ ఇంటికి వస్తావో దూరం కొట్టవో దూసరించవోకే తల్లి లేని బిడ్డని నువ్వు దగ్గర తీయలేవా, నువ్వు దూషించబోకు నా బిడ్డ పైన మన చెప్పిందా. ఇలా ఇల్లు పోవంగా ఇల్లు చిన్నవాయనా, వాడెళ్ళి పోవంగా వాడు చిన్నవాయనా.
పూలన్నీ పువ్వుల్లా మూడు వేల పువ్వుల్లా ఏ పువ్వు వేలాలో నీ బిడ్డ కోరవా.
అమ్మా తోక పట్టింది ఆదారి కింద, ఓ తోక పట్టింది గోదారి కింద.
పూలన్నీ చిలకల్లా మూడు వేల చిలకల్లా ఏ చిలక వేలాలో నీ బిడ్డ సరోజన.
ఆ తల్లి రాజా ఉండబడికి నాకు ఇద్దరు బిడ్డని కనిగుడ కనకూడదన్న శారరక్తం పుడి చేసుకుని పురుష రక్తం పుట్టాక పుట్టిన వేగుల బట్టిన బొక్కల సత్య శివ లేక మీకు జన్మనిచ్చి అమ్మ ఇలా చదువుకున్నాక ఇలా సాల్సే చట్టపనులు చేసినవా అని. మరి ఈ సంగతి ఇక్కడ ఉండగా మళ్ళా జరిగే సంగతి కూడా మరి ఇంతమందిలో వస్తున్నావా ఈ చక్కని రా ఎంతనా సరోజన తింట ఉండ తాగుతుండదని. మరి ఎన్ని వేలు ఖర్చు పెట్టుకుని లక్షలు ఖర్చు పెట్టుకున్న మా నాన్నజీ మాకు పడుతుందా, మా అమ్మజీ మాకు పడుతుందా అని ఏ తల్లిని ఏ తండ్రిని అనుకుంటారట. ఇలా మా తల్లి పోయిందే, ఇలా బిడ్డ ఉండేపటికే ఇలా అమ్మా నువ్వు ఏతో నత్తవే బిడ్డ బుజ్జ ఉండేపటికే ఎన్ని లక్షలు పెట్టినా కానీ మా అమ్మ మా కాపాడుతుందా, ఎన్ని కోట్లు పెట్టినా కానీ మా తల్లి మా కాపాడుతుందా అని. మరి బిడ్డలుండేపటికే వెనకాల ఏడు వేల ముంగట మూడు వేల పక్కన పదివేల గొర్రె వస్తున్న ఎవరు రారు. మరే ఒగ్గుల్లో జగ్గుల్లో పోయారు గంట రాయి తెచ్చిన వేసి ఒగ్గు కళాకారులు తీసుకొచ్చి కనుక్కున్న కన్న తల్లి చూస్తున్నా మరి పేరు తలుస్తాను. మా తల్లి జీవి చూడు సర్గముట్టాని ఎన్ఎస్ టీవీని ముందుకు తీసుకొచ్చి కళాకారుల దీవెన మీకు కలకాల ఉండాలని మరి ఇంతమందిలో చూస్తున్నావా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.